TV triple nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందుపట్నం ఒకటో వార్డు సత్యనారాయణపురంలో కొంతకాలంగా జరుగుతున్న స్థల వివాదం నేపథ్యంలో జరిగిన ఘర్షణలో స్థానికురాలు ముదారబికి గాయాలయ్యాయి. కాగా తనపై స్థానిక ఒకటో వార్డు కౌన్సిలర్ వారా రవి మరికొంతమంది దాడి చేశారని, కొంతకాలంగా తమపై కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారని, వారి చర్యలతో భయాందోళన చెందుతున్నామని మదర్బీ ఆరోపిస్తున్నారు. ఘర్షణలో చేతి గాయంతో గాయపడ్డ మజర్బీకి కుటుంబ సభ్యులు ఇల్లందు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స చేయించారు. జరిగిన ఘటనపై బాధితురాలు ఇల్లందు పోలీసులను ఆశ్రయించారు.
మళ్ళీ ఆడుంది ఇది.
ఓకే, సాక్షి విలేకర్కి పోలీసులకి రాండి. సాక్షి విలేకర్ కాల్ చెప్పు.
ఏ ఈ లేఖ వచ్చిందమ్మా?
అసలు ఏంటి మీరు ఉబాయింపు?
నా పైసా
ఆ, లేదా మరి దారిలేని ఇల్లు వచ్చింది ఉత్తిగా. అవునా, సర్లే కోన్ అదే మనకి అమ్మింది ఇతనే కదా ల్యాండ్, తెలుస్తుంది.
ఓ అమ్మా, నా మాట విను, పిచ్చి వేషాలు వేయకండి నాకు.
పిచ్చి వేషాలు అయితే కాదు, we have rights. Okay, మనకి మాట్లాడే రైట్స్ ఉన్నాయి. ఓకే, ఓటేసినప్పుడు ఓటేసే రైట్ ఉన్నప్పుడు మాట్లాడే రైట్ కూడా ఉంటది కదా.
నేను చెప్పేది నమ్మా, నా మాట విను, నీకు గుర్తులేదు.
సరే ఇప్పుడాక కట్టి వాళ్ళ దారి వాళ్ళకి చేద్దాం, వీళ్ళ దారి వీళ్ళకి చేద్దాం.
అట్టను దానికి ఎగిరి. ఇప్పుడు ఇది కార్యక్రమం, గ్రామం అంతా దేవత, గ్రామ దేవత విషయం విన్నరా?
చెప్పినా బుజ్జి, ఇప్పుడు ఆడు కలిసిండు. ఆహా కాదు, ఎదికి కావచ్చా దాన్ని తీసుకోండి అన్నాడు. మరి ఫోన్ చేయండి మరి అందరూ వచ్చారు.
నవి, నువ్వు కుటుంబానికి పెద్దవాడివి, నేను చెప్పేది గౌరవప్రదంగా ఉంటది, ఆలోచించు.
మరి ఇప్పుడు జనాలు అందరూ ఎట్ట బుజ్జి,
షాహిల్ ఒకసారి ఇట్రా,
ఇవాళ తీసి ఏమన్నా ఉంటే మాట్లాడుకొని అట్లనే ఉంచుకో.
ఆ డోర్ వేసి రాపోరా, డోర్ వేసి రాపో.
తర్వాత నేను చెప్పేది నువ్వు నువ్వు ఇప్పుడు అన్నావు చూడు నబి, అటు బాట అటు ఏర్పాటు చేద్దాం, ఇటు జరిగి వచ్చింది అటు కూడా చెప్పేది కొద్దిగా విను నా మాట.
కాదు బుజ్జి, నా మాట విను. ఇవాళ తీస్తారు, తీసిన తర్వాత మీరు మాట్లాడుకొని ఏమన్నా ఉంటే ఇక వెనకాల వ్యవహారం.
అవన్నీ చేద్దాం, అవన్నీ చేద్దాం. ఇప్పుడైతే ఇవన్నీ ఖరాబ్ కాకుండా తీపి,
రోజు వాళ్ళ దగ్గర అందరూ కూడా
అవన్నీ తీపిద్దాం.
ఏడు పుట్టానికి వచ్చిన భూమి కాదురా పాటు.
ఇక్కడ
ఇల్లు ఇల్లు అన్నాగా ఓట్లు వేసినాం,
వీళ్ళయ్యా ఇక్కడ గుడికి ఊరు మొత్తం ఊరలు పెరగాలని, ఊరికి ఊరు పెరగాలని చేసిండు వీళ్ళ నాన్న.
ఓట్లు వేసినాం.
ఊరు కట్టినప్పుడు పదకొండు కుటుంబాలతో ఇక్కడ ఊరు కట్టింది విన్నావా?
అదే
ఊరికి ఒకళ్ళు వచ్చారు బతకడానికి.
మొత్తం కూడా ఆడికి తెప్పిస్తాలు, ఆడికి తెప్పిస్తాలు. అబ్బో చెప్తున్నా,
ఇప్పుడు అది కాదు, అక్కడ నీళ్ళ ట్యాంక్ ఇచ్చినాం, బోర్లకు ఇచ్చినాం.
తీపిచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.
ఆపించిన పది మండలాలు ఆపించింది. అది బుక్ రాసుకున్నాడు.
చాలా డాడీ.
ఆంధ్ర ఆంధ్ర టీడీపీ అంటే చేస్తాను, అక్కడ చేస్తాను, ఇక్కడ చేస్తాను. అది ఆంధ్ర ఎట్లా చేస్తాను, ఆంధ్ర టీడీపీ వాళ్ళు టీడీపీ
కట్టు కొట్టేంత దెబ్బలు కొట్టిండ్రా?
రోజానా
ఓరి
ఆరడి వాడే వాడవే
ఎవడు ఉన్నాడు ఆడు?
వాడే సార్ ఫోటో పంపలే.
ఫస్ట్ పంపా.
అదే స్టేషన్ పోయినా అన్న.
అది గుడికి ఇచ్చిన ప్లేస్ గుడికి ఇచ్చినట్టు లేదండి. తాగుతున్నారు, గంజాయి తాగుతున్నారు, మూత్ర వ్యవసాయం పోస్తున్నారు, అన్ని చేస్తున్నారు. కానీ దాన్ని ఖండించే వాళ్ళు ఎవరూ లేరండి. అక్కడ మా మీద దాడి చేశారు, మాకు ప్రాణహాని ఉంది, మీకు ఏ టైంలో అయినా మిమ్మల్ని చంపేస్తామని కూడా బెదిరింపులు బెదిరించారు. ఎస్ఐ గారికి మేము ఒక్కటే విన్నపించుకుంటున్నాము, మమ్మల్ని ఈ సమస్య నుంచి గట్టెంచి మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నామండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి, మాది ఒకటో వార్డు సత్యనారాయణపురం. మా ఇంటి మీద దాడి చేశారండి. వారా రవి అనే వ్యక్తి, ఒక గోపి, గిలకంటి రాములు, వీళ్ళందరూ కలిసి ఒక పది మంది అనుచరులు కలిసి మా ఇంటి మీద దాడి చేశారు. మేము అనేది ప్రహరీ అనేది రాక రేకుల్లాగా కట్టేసుకున్నామండి. వచ్చేటప్పుడు పోయేటప్పుడు ర్యాగింగ్ చేస్తున్నారు, అక్కడ వేరే వేరే అన్ని చేస్తున్నారు. కాబట్టి మాకంటూ మేము దారి కేటాయించుకొని పెట్టుకుంటే అవి కట్టి కూడా పది నెలలు అవుతుంది. పది నెలల క్రితం రాని సమస్య ఈ రోజే ముత్యాలమ్మకు పెట్టుకుంటున్న బోనాలు అని చెప్పేసి ఇంటి మీదకి పది మందిని తీసుకొచ్చి దాడి చేశారండి. నన్ను ఇట్లా కొట్టేసి నా ఆడపిల్లగాళ్ళండి వలగరగా మాట్లాడేసి, మీ దిక్కున్న చోట చెప్పుకోపోండి, మీరేం చేసుకుంటే చేసుకోండి, మేము డబ్బులు ఇస్తే ఎవరితో అయినా మాట్లాడతారు, పోలీస్ కేసు పెట్టుకుంటారా, మీడియాకు చెప్పుకుంటారా, మీరు ఎవరికైనా చెప్పుకోండి, I don't care, మాకు లెక్కలేదు, డబ్బులు పడేస్తే ఎవరైనా చేస్తారు, మీ కేసు ఎక్కడ పెట్టినా చెల్లనీయము అని బెదిరించారండి మమ్మల్ని. అందులో ఒకటి ఇది అనేది మేము ఒక్క గంట, మా హస్బెండ్ లేడండి ఇంట్లో, అయితే ఒక గంట టైం అడిగా నేను, ఆ టైం కూడా నాకు ఇవ్వకుండా నన్ను ఎట్లా పడితే అట్లా కొట్టారండి, బూతులు తిట్టారండి, ఆడపిల్లలని చూడకుండా కూడా వాళ్ళని కూడా నెట్టేశారండి. ఇలాంటి చేస్తున్నా ఎక్కడికి పోతుందండి ఈ సమాజం? మమ్మల్ని మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు లేరా అండి? ఆ ఒక ఆడపిల్ల తల్లిదండ్రులు అని చెప్పేసి మమ్మల్ని ఇంత హింసిస్తున్నారండి. ఆ స్థలం కూడా మాదేనండి. ఆ స్థలం కూడా మేము తీసుకున్న స్థలం కూడా కొన్న యజమాని దగ్గర కొనుక్కున్నప్పుడు మేము అది స్థలం ఇంత వస్తుందమ్మా, మీకు దారి పన్నెండు ఫీట్ల దారి ఇస్తాము అని చెప్తేనే మేము ఆ ఇల్లు కొన్నాం. కానీ పది నెలల నుంచి రాని అబ్జెక్షన్ ఈ రోజే ఎందుకు వచ్చింది? ఈ రోజే ఎందుకు తీసుకొచ్చారు? మేము గతంలో కూడా ఇదే ఇదే రిపీట్ కాదండి, గతంలో కూడా నేను వార్డు కౌన్సిలర్గా పోటీ చేశానండి. వార్డు